Sir, welcome to Praja Chaitanyam sir. Very good morning
నమస్తే. నమస్తే అండి.
సార్. ఏంటి supreme court తీర్పు పైన ఎట్లా చూడొచ్చు? అది సిబిఐకి ఇచ్చారు కానీ ఒక స్టేట్ గవర్నమెంట్ పోలీసులు కూడా ఉంటారని చెప్పి చెప్పినట్టున్నారు.
Supreme court తీర్పు ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం. కోట్లాది మంది శ్రీవారి భక్తుల యొక్క ఆకాంక్షలు, ఆలోచనలు, మనోభావాలకు ప్రతిబింబించే విధంగానే supreme court ఆలోచించింది. సున్నితమైన ఈ సమస్యను స్పీడ్గా పరిష్కరించాలనుకుంటుంది. రాజకీయ విమర్శలకు, రాజకీయ వాద ప్రతివాదాలకు అవకాశం లేకుండా ఆలోచించినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇది శ్రీవారి భక్తుల మనోభావాలతో కూడుకున్న లడ్డులో ఉన్న మంచి చెడ్డల కన్నా రాజకీయంగా ప్రత్యర్థుల మధ్య గొడవగా మారిపోయిన నేపథ్యంలో ఏ రాజకీయ పార్టీ వివాదాలు తావు లేకుండా ఆలోచించింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ విచారణ కానీ లేదా ఆధారాలతో సంబంధం లేకుండా రాజకీయ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యక్తి అనే అంచనాలతో ఆయన మాట్లాడేశాడు. ప్రకాశం బ్యారేజ్లో బోట్ల వ్యవహారం ఇంకోటి చూసినప్పుడు ఆయన చెప్పిన ఆధారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి కేసు అని చూసి అలాంటి వాడు కాబట్టి ఇదా ఇలాంటి వాడు కూడా చేసేసి ఉంటాడు, ఆయన ఫలానా మతం కాబట్టి చేసేసి ఉంటాడు, ఇట్లాంటి కేవలమైనటువంటి ఉద్దేశాలతో ఆయన ఆరోపించేట్టుగా మనకు కనపడింది. ఒకసారి ముఖ్యమంత్రి గారు అలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత నేచురల్ గానే దాని యొక్క ప్రభావం వాళ్ళ టీం మీద పడే అవకాశం ఉందన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క భయం. వాళ్ళు ఆ ఉద్దేశంతోనే supreme court లో స్వతంత్ర దర్యాప్తు కొన్నారు. ఇట్లాంటి వివాదం వచ్చినప్పుడు సుప్రీం కేంద్ర ప్రభుత్వం కూడా రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా సొలిసిటర్ జనరల్ చెప్పే అభిప్రాయం కేంద్ర ప్రభుత్వ అభిప్రాయంగా భావించబడుతుంది. ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, సిట్ సరిపోదు, మరింత స్వతంత్ర సంస్థ ఉంటే బాగుంటున్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వాల యొక్క గడ తక్కువ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబిఐ సిట్టు అధికారులు ఒక ఇద్దరు, కేంద్ర ప్రభుత్వ సిట్ అధిక సిబిఐ నుంచి ఇద్దరు, సిబిఐ డైరెక్షన్ పర్యవేక్షణలో అన్నిటికన్నా కీలకం ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఆఫీసర్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సిట్లో వారు లేరు. ఎందుకంటే నిర్ధారించాల్సింది ఎవరు, కల్తీ జరిగిందా లేదా నిర్ధారించిన రాజకీయ నాయకులు కాదు. ఇంతకాలం రాజకీయ నాయకులు నిర్ధారించారు, కొన్ని మీడియా సంస్థలు నిర్ధారించారు. నిర్ధారించాల్సింది ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఆ వాళ్ళని దీంట్లో సభ్యుడిగా ఉండడం అనేది చాలా కీలకమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో నిజానిజాలు తేలుతాయి, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు దోషిగా నిలబడతారు, సమస్య పరిష్కారం అవుతుంది. అన్నిటికన్నా మించి కోట్లాది మంది భక్తులు సిట్టు విచారణ చేస్తున్నా, సిబిఐ విచారణ ఒంటరిగా చేస్తున్నా రాజకీయాలు ఆపాదిస్తారు. ఇప్పుడు supreme court పర్యవేక్షణలో ఉండడం వల్ల ఖచ్చితంగా ఇది నిజం తేలితే తొందరగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కోట్లాది మంది భక్తుల మనోభావాలు పునరుద్ధరించబడినట్టు అవుతాయి. ఒక మంచి పరిణామం. ఈ పరి ఇంకా రాజకీయ నాయకులు supreme court ఆందోళన చెందినట్టుగా మీ రాజకీయ ఉపన్యాసాలు ఆపేయండి శ్రీవారి చుట్టూ అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా శ్రీవారి ప్రసాదాల విషయంలో ఏర్పడిన గందరగోళం supreme court పర్యవేక్షణ జరగబోయే విచారణతో ఒక ముగింపు పలికిస్తుంది. ఈ ముగింపులో ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు, తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు, లేదా ఉద్దేశపూర్వకంగా దీనికి మతానికి రంగు పొలవడం అందరూ కూడా దోషులుగా నిలబడతారు, చట్టం ముందుగా నిలబడతారు, రాజకీయంగా మాత్రమే కాదు. ఖచ్చితంగా ఇది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను.
Right sir, thanks for the update sir.